Audio Jungle. Audio Jungle.
Nalgonda జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని డాక్టర్స్ కాలనీలో గల మ్యాక్స్ కేర్ హాస్పిటల్స్ సీఈఓ కుంభం రాకేష్ గౌడ్ జన్మదిన వేడుకలను మిర్యాలగూడ మెయిన్ హాస్పిటల్లో కంటు నాగరాజ్ ఆధ్వర్యంలో హాస్పిటల్ స్టాఫ్ ఘనంగా నిర్వహించారు. జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న డాక్టర్ రాకేష్ గౌడ్ గారిని పూలమాలలు, శాల్వలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. సీఈఓ పుట్టినరోజు సందర్భంగా మ్యాక్స్ కేర్ హాస్పిటల్స్ ఆరు బ్రాంచీలలో ఉచిత ఓపీ నిర్వహిస్తున్నట్టు మేనేజ్మెంట్ గంగరాజు తెలిపారు. హాస్పిటల్లో అత్యాధునిక సౌకర్యాలతో హైదరాబాద్ వెళ్లకుండా మ్యాక్స్ కేర్ హాస్పిటల్లో వైద్య సేవలు నిర్వహిస్తున్నట్లు, ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో ఉంటున్నారని, అన్ని విభాగాలకు వైద్య సేవలు అందజేస్తున్నామని తెలిపారు. పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలను దృష్టిలో పెట్టుకొని తక్కువ ఖర్చుతో కార్పొరేట్ వైద్యం అందిస్తున్నామని అన్నారు. వైద్య సేవలతో పాటు సామాజిక సేవలు చేస్తున్న సీఈఓ రాకేష్ గౌడ్ మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని ఈ సందర్భంగా మేనేజ్మెంట్ మరియు స్టాఫ్ కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు నవీన్ కుమార్, హాస్పిటల్ ఎండి శ్వేత, వెన్నెల, నవీన్, వెంకటేష్ మరియు హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మాకు చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే మ్యాక్స్ కేర్ హాస్పిటల్ ఆరు బ్రాంచ్లకు చైర్మన్ అయినటువంటి మా సార్ది ఇవాళ బర్త్డే. ఈరోజు మా అందరికి చాలా సంతోషకరమైన రోజు. ప్లస్ అన్ని మిర్యాలగూడ పరిసర ప్రాంతాలు, మిర్యాలగూడ, ఆలియా, దామరచర్ల, ఈ మా ఉన్న బ్రాంచ్లు అన్నింటిలో, దేవరకొండ వరకు ఉన్న బ్రాంచ్లో అందరికీ ఫ్రీ ఓపీ పెట్టడం జరిగినది, ఫ్రీ కన్సల్టేషన్ పెట్టడం జరిగినది. ఇప్పటికే సుమారుగా మా మిర్యాలగూడ బ్రాంచ్లో యాభై మంది వరకు ఈ సద్ ఈ అవకాశం సద్వినియోగం చేసుకున్నారు. మా సార్ బర్త్డే సందర్భంగా ఒకటో తారీఖు వరకు కూడా ఫ్రీ కన్సల్టేషన్, ఓపీ కన్సల్టేషన్ పెట్టాము. ఈ మన పరిసర ప్రాంత ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. మా సార్ రాకేష్ రాకేష్ గారు ఇలాంటి బర్త్డేను ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. హైదరాబాదు తరహా ప్రాంతాలకు పోవాల్సిన అవసరం లేకుండా మన మిర్యాలగూడ మ్యాక్స్ కేర్ హాస్పిటల్లో అన్ని వైద్య సౌకర్యాలు ఉన్నవి. మ్యాక్స్ కేర్ ఉండగా హైదరాబాద్ దండగా.
ఈరోజు మిర్యాలగూడ మ్యాక్స్ కేర్ హాస్పిటల్ సీఈఓ గారి డాక్- డాక్టర్ రాకేష్ సార్ గారి జన్మదినము. ఈ జన్మదిన కార్యక్రమం సందర్భంగా మేము అంతా సెలబ్రేట్ చేసి సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. మా మేనేజింగ్ డైరెక్టర్ సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాము మా తరపున.
మంచిగా చూసుకుంటారు. అండ్ ఇక్కడ ఫీజు కూడా తక్కువ ఉంది. అండ్ మళ్ళీ ట్రీట్ డాక్టర్ గారు కూడా బాగా ట్రీట్ చేస్తారు. ఎంతమందిలో పేషెంట్లని సేవ చేసి సార్ గారు ఎంతమందినో సిపిఆర్ చేసి కూడా సార్ని బతికిచ్చారు. ఎంతమంది పేషెంట్లను ట్రీట్ చేశారు. ఇక్కడ బాగా మా- యాజమాన్యం అయితే యాజమాన్యం కానీ, ఇక్కడ స్పెషాలిటీస్ కానీ అన్నీ బాగా ఉన్నాయి. ఎంతమంది పేషెంట్స్ ఇక్కడ మ్యాక్స్ కేర్ హాస్పిటల్ బ్రాంచెస్ కూడా సిక్స్ బ్రాంచెస్ ఓపెన్ చేశాము. అన్ని హాస్పిటల్లో కూడా ఇక్కడ మ్యాక్స్ కేర్ ఎండి వాళ్ళు కానీ, ఇక్కడ యాజమాన్యం కానీ బాగా చూస్తున్నారని, ట్రీట్ చేస్తున్నారని గుడ్ నేమ్ ఉంది. ఆ నేమ్ని ఇంకా మేము నేమ్ని ఇంకా మంచిగా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాము. సార్ సార్ బర్త్డే విషెస్ ఇంకా ఎన్నో బర్త్డేస్ సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాము.
Audio Jungle. Audio Jungle.